Hi friends, welcome back to our channel Ashureddy. ఈరోజు అయితే వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి MHSRB board నుండి వచ్చినటువంటి ఒక కొత్త పత్రికా ప్రకటన గురించి అయితే మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. అయితే రీసెంట్గానే మనము ఉద్యోగాల భర్తీ ఆలస్యం అనే అంశంపై మనము రీసెంట్గానే డిస్కస్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అయితే మనకు ఈ యొక్క MHSRB board నుండి వివిధ ఉద్యోగాలకు సంబంధించి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం అయితే జరిగింది. అది సంవత్సరం అవుతున్నా కానీ దానికి సంబంధించినటువంటి ఫలితాల విషయంలో ఆలస్యం అవుతుందనే అంశంపై మనం క్లియర్గా డిస్కస్ చేసుకోవడం అయితే జరిగింది. దీనికి సంబంధించి నిన్న అనగా సోమవారం రోజు ప్రముఖ దినపత్రికలో ఫలితాల ఆలస్యం అనే అంశంపై ప్రచురించినటువంటి పత్రికా కథనం ప్రకారము MHSRB board నుండి అనేది మరొక పత్రికా ప్రకటన అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఆ యొక్క సమాచారాన్ని గురించి అయితే ఈ వీడియోలో మనం క్లియర్గా డిస్కస్ చేసుకుందాము. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. అదేవిధంగా ఈరోజు వీడియోలోకి వెళ్తే మనకు వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి 7 విభాగాల్లో ఉన్నటువంటి 6,928 పోస్టులను దశల వారీగా ఈ ఏడాది నవంబర్ లోపే భర్తీ చేస్తామని వైద్య ఆరోగ్య శాఖ సేవల నియామక బోర్డు అనేది తెలపడం జరిగింది. సోమవారం ఈనాడులో ప్రచురితమైన గత ఏడాది పరీక్షలు ఏవి ఫలితాలు అనే కథనంపై బోర్డు అనేది వివరణ ఇవ్వడం అయితే జరిగింది. 1284 ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులపై అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేశారని, వాటిని పరిష్కరించి ఆగస్టులోపే భర్తీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఆ తర్వాత నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల వివరాల్లోకి వెళ్తే 2322 నర్సింగ్ ఆఫీసర్ పోస్టులను సెప్టెంబర్ లోపు భర్తీ చేయనున్నట్లు తెలపడం అయితే జరిగింది. తర్వాత 732 ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 పోస్టులకు సంబంధించి అభ్యర్థుల ప్రొవిజనల్ లిస్టు జాబితాను కూడా త్వరలోనే విడుదల చేస్తామని, అదేవిధంగా 1931 MPHA ఖాళీలను కూడా నవంబర్ లోపు భర్తీ చేస్తామని ఈ యొక్క పత్రికా ప్రకటనలో అయితే మీకు క్లియర్గా తెలపడం అయితే జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, మనం ఎంతగానో ఎదురు చూస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే కాబట్టి ఇది కూడా లేటెస్ట్గా బోర్డు నుండి వచ్చినటువంటి పత్రికా ప్రకటన. అయితే రీసెంట్గా కూడా చాలామంది బోర్డు వాళ్ళనైతే వెళ్ళి కలవడం జరిగింది. వారు డైరెక్ట్గా చెప్పిన విషయం కూడా ఇదే. అదేవిధంగా వీళ్ళు పబ్లిక్గా కూడా పత్రికా ప్రకటన అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి హోప్ ఈ ఆగస్ట్ లోపు మనకు ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి భర్తీ జరుగుతుందని ఆశిద్దాము. అదేవిధంగా తర్వాత నర్సింగ్ ఆఫీసర్, తర్వాత ఫార్మసిస్ట్కి సంబంధించినటువంటి భర్తీ కూడా జరుగుతుందని ఆశిద్దాము. ఈలోపు ఏదైనా ఎలక్షన్స్ కోడ్ వచ్చినట్లయితే మాత్రము మళ్ళీ ఈ యొక్క భర్తీ విషయంలో కొనసాగింపు అనేది ఉంటూనే ఉంటుంది.
ఈ యొక్క ఎలక్షన్స్ కోడ్ రాకముందే కనీసం ఒక ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి ఉద్యోగాలనైనా భర్తీ చేసినట్లయితే తర్వాత మళ్ళీ నర్సింగ్ ఆఫీసర్, అదేవిధంగా ఫార్మసిస్టులకు భర్తీ చేయడానికి కూడా అవకాశం ఉంటుందని మనం ఒక అవగాహనకైతే రావచ్చు. సో ఫ్రెండ్స్, చూద్దాం ఏం జరుగుతుందో. బోర్డు అనేది వాళ్ళు చెప్పిన ప్రకారంగా రిలీజ్ చేస్తారా లేదా అనేది ముందు ముందు మనం ఎదురు చూద్దాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.